చీకొట్టిన వైకాపా వారు ప్రతిపక్ష హోదా అడుగుతుంటే జనం చూసి నవ్వుకుంటున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మాజీ సీఎం జగన్ నుంచి రాజమండ్రి పారాచూట్ లీడర్, మాజీ ఎంపీ మార్గాని భరత్ వరకు ఇదేంతని విమర్శించారు. ప్రతిపక్ష వైసీపీ నాయకులు ప్రజా సమస్యల పట్ల, అభివృద్ధి పట్ల బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలకు రాకపోవడం దురదృష్టకరమన్నారు. చట్టసభలంటే గౌరవం, బాధ్యత లేని జగన్ కు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ఎన్నికల్లో ప్రజలు చీకొట్టిన ప్రతిపక్ష హోదా అంటూ గగ్గోలు పెడుతున్న జగన్ వింత వైఖరి చూసి జగన్ జనం నవ్వుకుంటున్నారన్నారు. మాజీ ఎంపీ పారాచూట్ లీడర్ భరత్ అయితే ప్రెస్ మీట్లు పెట్టడం లేదంటే రీల్స్ చేసుకోవడమే సరిపోతుందని విమర్శించారు. ప్రతిపక్షానికి బాధ్యత, విలువ ఉంటుందని, కానీ వైసీపీ నాయకులకు మాత్రం అలా ఉండరని అన్నారు. తాము ప్రతిపక్షంలో ఉండగా ప్రజా సమస్యలపై పోరాటం చేసి ప్రభుత్వానికి వాటిని ఎత్తి చూపేవారమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గుర్తు చేశారు.
షాపులు మేకా నరసింహ గారు అలా అబ్బాయి మొత్తం అంత అతను అనుచరుడు మొత్తం బినామీ కూడా, ఎం మాజీ ఎంపీ గారు బినామీ.
పేరేంటండి?
మరి అతను అయినా ముడుపులైనా ఇచ్చాడేమో అడగవలసింది కదా అతనే. అవన్నీ అసలు. ఇంకోటి వెస్ట్ గోదావరిలో ఇద్దరికో ముగ్గురికో ఇక్కడ తగిలే, ఎవరికైనా సరే గవర్నమెంట్ పాలసీ ప్రకారం తగిలింది. అందులోనే ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ ఈ ఎంపీకి, మాజీ ఎంపీ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా చిప్పు దొబ్బింది అనుకుంటా. ఎందువల్ల అంటే అతను ఏం మాట్లాడతాడో ఏంటో తెలియదు అతనికి. ఎప్పుడో అతను జనాలు మర్చిపోయారు. ఓ అమ్మ నన్ను మర్చిపోతున్నారు రా అని వస్తాడు, ప్రెస్ మీట్ వస్తాడు ఏదో ఒకటి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారు మా ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు చూసారా, ఎలక్షన్ ముందు ఏ విధంగా పని చేస్తున్నాడో ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే పని ఈయనకి.
దానికి రెండింతలు.
ఆ దాని ఎందులో ఎవరు మమ్మల్ని ఆయన ఖాళీగా ఉండడు, మమ్మల్ని ఖాళీగా ఉండొచ్చు. ఇది తట్టుకోలేకపోతున్నాడు. ఓ ఇదేనా జరిగితే మొత్తం మర్చిపోతారా, నన్ను రాజమండ్రి తరిమేస్తారా అనుకుంటున్నాడు ఏంటో ఆ ఎంపీకి, పిచ్చి ఎంపీకి, మాజీ ఎంపీకి. అతనికి మరీ మరీ చెప్తున్నా సార్, మీ యొక్క ఆర్థిక లావాదేవీలు చూసే ముఖ్య అనుచరుడు మీ మేకా వారు మూడు మూడు తగిలే మూడు షాపులు తగిలే, అతను ఏ విధంగా ఎవరికైనా అయినా ఇచ్చాడా మీకు అడిగితే తెలుస్తుందిగా. మీకేంటంటే గతంలో బాగా అలవాటు అయిపోయింది మీకు ప్రతి దాంట్లో కమిషన్లు కొట్టడం. అదే ఈ గవర్నమెంట్ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా చేస్తుందని పిచ్చి భ్రమలో ఉన్నారు.
నెలలో ప్రజా సమస్యలపైన పోరాడేరా అసలు? ఏ అంటే వార్డులు పర్యటించాలంటే బౌండరీలు తెలియాలి, అదొక సమస్య. ఎక్కడైనా అక్కడ వదిలేస్తే అక్కడి నుంచి నేను ఆ సందులో ఎవరు పేరేంటి, ఈ సందు చివరిలో ఎవరు ఉంటారు, ఇక్కడేం జరుగుద్ది, ఇక్కడేం సమస్య చెప్పగలగను నేను. నువ్వు చెప్పగలవా? ఏ వార్డు ఏది ఓవర్లాప్ అవుతుందో ఐడియా ఉందా? ఓవర్లాపింగ్ అంటే అది కాదు, వార్డు ఓవర్లాపింగ్ తెలుసా?
దౌర్భాగ్యం ఏంటంటే ఇది పరిస్థితులు. మేము ప్రజలకి మాట ఇచ్చున్నాం. విధ్వంస వైఖరితో నష్టపోయిన రాజమహేంద్రవరానికి పూర్వ వైభవం తీసుకొస్తానన్నాం. కూటమి కట్టుబడి ఈ తొమ్మిది నెలల్లో ఒక్కటే అడుగుతున్నా, బీసీ హాస్టల్ ఉంది, సుమారు ముప్పై లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్తో చాలు, సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఎందుకు చేయించలేకపోయారు మీరు? ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? ఈరోజు రోడ్లు, సీసీ రోడ్స్, పార్కులు ఆధునీకరణ చేస్తా ఉన్నాం. ఓ పక్కన రివర్ ఫ్రంట్ టెండర్ అయిపోయింది, కోర్టు వల్ల ఆగింది. మరో పక్కన నాగుల చెరువు స్టేడియంని డెవలప్ చేస్తా ఉన్నాం. ఖేలో ఇండియాకి లారీ స్టాండ్ ఏదైతే ఉందో ముప్పై నాలుగు కోట్లతోటి మల్టీపర్పస్ స్టేడియంకి ప్రపోజల్స్ వెళ్ళిపోయినాయి. ఈ తొమ్మిది నెలల్లో వంద కోట్ల పనులు పూర్తి చేసుకున్నాం, కొనసాగిస్తా ఉన్నాం. కృష్ణ గారి దాకా కోర్టుని ప్రభావితం చేసే శక్తి నాకు లేదు మహాప్రభు. మీరు కోర్టుల పట్ల ఎంత కక్షపూరితంగా వైసీపీ వాళ్ళు ఉంటారో తెలుసు. రాజమండ్రి కోర్టునే నిర్మాణం చేయనివ్వకుండా ఆపేసిన వాళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజమండ్రి కోర్టుకి విముక్తి వచ్చి ఈరోజు స్లాబ్ల మీద స్లాబ్లు వేస్తున్నారు. వచ్చే రెండు నెలల్లో ఓపెనింగ్ కూడా చేసుకుంటున్నాం. గ్రౌండ్ ఫస్ట్ ముందు ప్రారంభించుకుంటున్నాం. కోర్టులు ప్రభావితం శాసనసభ్యుడిగా నాకు లేదు. అధికారుల దృష్టికి తీసుకెళ్లి కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజున స్టాచ్యుటరీ ఎంక్వైరీని ఇనిషియేట్ చేసింది కోఆపరేటివ్ బ్యాంక్, కోఆపరేటివ్ సొసైటీ. దీంట్లో లీగల్ క్రిమినల్ యాక్షన్ తీసుకునే రైట్ కూడా ఉంది. ఎంక్వైరీ ఇంకో వన్ వీక్ లో అయిపోతా ఉంది. తప్పకుండా లీగల్ చర్యలు ఉంటాయి, క్రిమినల్ చర్యలు కూడా ఉంటాయి. అలాగే ఏదైతే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ఉందో, register of cooperative societies, Mangalagiri కూడా కోర్టుకి వాళ్ళ తరపున వాళ్ళు కూడా ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఫైల్ చేశారు. వన్ వీక్ లో డెసిషన్ కూడా వస్తా ఉంది ప్రభుత్వ పరంగా. అంటే ప్రభుత్వం కూడా ఏమండి ప్రతిరోజు కూడా పేపర్లో వస్తా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వానమైన పరిస్థితుల రీత్యా ప్రతిరోజు ఇస్తున్నారు పేపర్లో. ఇచ్చిన ప్రతి అంశాన్ని పాజిటివ్గా తీసుకొని ఎలా సరిచేయాలి, ఏ విధంగా హాస్పిటల్లో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిచేయాలి, ఇదే పని మీద ఉన్నాం. ఈ తొమ్మిది నెలల్లో ఎన్నిసార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి నేను వెళ్ళున్నాను, నాతో పాటు మా కూటమి నాయకులు వచ్చి ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గవర్నమెంట్ హాస్పిటల్కి నాశనం చేశారు. ఈ తొమ్మిది నెలల్లో తప్పుల్ని గమనించి గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం, గుర్తుపెట్టుకోవాలి మీరు. స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం. ఎక్కడికక్కడ జరుగుతుందా అని అన్నింటినీ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నాం. ఎన్ని తప్పులు మీ నిర్లక్ష్యం వల్ల కాదా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా తయారైంది? తొమ్మిది నెలల్లో మేము ఎన్ని సరి చేయగలిగాం, ఐదు సంవత్సరాలు మీరు ఎందుకు దృష్టి సారించలేదు గవర్నమెంట్ హాస్పిటల్ పైన?
అద్భుతాలు అయిపోయినాయని నేను చెప్పట్లేదు. చేయవలసిన కార్యక్రమం చేస్తున్నాం. ఈ తొమ్మిది నెలల్లో ప్రజలు అనేక సందర్భాల్లో చిన్న చితక సమస్యలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్నప్పుడు తక్షణమే అక్కడికి వెళ్ళి సమస్యను ఎలా పరిష్కరించాలో చూసి సంబంధిత అధికారులతో మాట్లాడాం. చెత్త సేకరణ చేసే వెహికల్స్ ఒకరోజు ఆపేశారు. ఆపేస్తే ఉన్న బలంగా నేను ఎక్కడో ఉంటే జిమ్ నుంచి అక్కడికే వచ్చేసాను. కూర్చున్నాను, కమిషనర్ గారితో మాట్లాడాము, ముప్పై లక్షలు చెక్ ఇచ్చాం. ఎక్కడ ఉన్నారు వైసీపీ వాళ్ళు అప్పుడు? ప్రజా సమస్యలు కావా అవి? బాధ్యత లేదా? టీవీ ఫైవ్ వాళ్ళు వేసిన కథనంతో ఏదైతే రా వాటర్ పిక్ చేసుకుంటున్న చోట, pumping house raw water pick చేసుకున్న చోట టర్బైన్స్ ఏదైతే ఉన్నాయో సిస్టమ్ మార్చి, ఇంత ముందు వెర్టికల్ టర్బైన్స్ ఉన్నాయి, వాటిని పెట్టాలి అని అంటే దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్తే మేము వెళ్ళి విజిట్ చేసి సరిచేసాం. ఎక్కడ ఉన్నారు మీరు? వచ్చి ఏదైనా చెక్ చేశారా? ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా ఎక్కడైనా? లేదు. ఇచ్చేది కాదు, ప్రజలు మీకు ఇవ్వాలి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, చీకొట్టారు. చీకొట్టిన నిసిగ్గుగా మరలా మీ క్యాడర్ అందరూ సీఎం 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 అనడం, మీరు మరలా ముందుకొచ్చి మరే ముప్పై సంవత్సరాలు మనమే అని చెప్పడం, నవ్వుకుంటా ఉన్నారు బయట జనాలు అందరూ కూడా. చాలా గుండె ధైర్యం. ఇంత జరిగిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇంకా దీని మీదే చర్చిస్తున్నారంటే సీఎం అయిపోవాలి, అధికారం తెచ్చేసుకోవాలి. ఆయనే కాదు, ఆయన కింద ఉన్న ప్రతి నాయకుడు ఇదే తత్వం. మొన్న రాజమండ్రిలో నా మీద పోటీ చేస్తున్నాడు అబ్బాయి, మాజీ ఎంపీ. అంటే తను కూడా ఏంటంటే నాయకుడు అంటే ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే నాలుగు రీల్స్ చేసుకోవడం, అంటే ఇదే అనుకుంటున్నారు. ఇది కాదు. ప్రతిపక్ష పాత్ర అన్న దానికి చాలా గౌరవం విలువ ఉంటుంది. మేము ఐదేళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నాం. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషించింది, జనసేన ప్రతిపక్ష పాత్ర పోషించింది. ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉన్నాం. పోరాడే కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, మీ దృష్టికి తీసుకొచ్చాం, నిర్మాణాత్మకంగా పోరాడాం. మీ మాదిరిగా దొరికితే ప్రెస్ మీట్, అదిగో అది, ఇదిగో ఇది
రీల్స్ రాజా.
అంటే ప్రెస్ మీట్ అంటే విమర్శలేనా? ప్రజా సమస్యలు చెప్పడం రాదా మీకు? ఉంది, చేసుకుంటారు. ఇప్పటికీ కూడా కార్పొరేషన్లోని మొన్న మా నాయకుడు ఆన్లైన్ నేను ఇన్ఛార్జ్ కింద ఉన్నా. ఎమ్మెల్యేగా నాకే ఉంటదండి. టెండర్ వస్తుంది, టెండర్ వచ్చిన తర్వాత ఆపే శక్తి ఎవరికి ఉంది? అలాగే ఇది కూడా సృష్టించే కార్యక్రమం ఆలోచించడం, టెండర్కి వెళ్ళకుండా ఏది వెళ్ళకుండా ప్రతి ఎండాకాలం చలివేంద్రాలు ఓపెన్ చేస్తాయి. నీ ఎంపీ ఆఫీస్ దగ్గర ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు నీ ఎంపీ ఆఫీస్ దగ్గర పందిరి మహాదేవుడి సత్రం చలివేంద్రం ఎందుకు ఓపెన్ చేయించావు? నీ సంస్థ, నీ సంస్థ ఇది, నీ సొత్తా. నీ ఆఫీస్ దగ్గర ఎందుకు చలివేంద్రం ఓపెన్ అయింది? నీ ఫోటోతో. ఈరోజు మేము చలివేంద్రాలు అన్ని కూడా పారదర్శకంగా.